దేవా మిథునాల విషయంలో హరివర్ధన్ పెట్టిన కండిషన్ గురించి మనందరికీ తెలిసింది. అయితే మిథున దేవాకి తన మీద ఉన్న ప్రేమని ఎలా బయట పెట్టాలో, ఎలా నిరూపించాలో అర్థం కాదు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి, మీరు వేసిన బంధం కదా ఇది, మూడు రోజుల్లో పెళ్ళున్న నాకు దేవాతో ముడిపడేలాగా చేశారు, అది కూడా మీ సమక్షంలోనే. ఇప్పుడు కూడా దేవాకి నా మీద ప్రేమ ఉందని మీరే నిరూపించాలంటూ దేవుడి దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్తూ ఉంటుంది. అయితే ముడుపు కూడా ఒకటి కట్టుతుందనమాట. ఆ ముడుపు ఏంటి అంటే దేవా మిథున అని పసుపు కుంకుమలతో పేర్లు రాసి ముడుపు కట్టాలనుకుంటే ఆ ముడుపు కాస్త ఆ క్లాత్ ఎగిరిపోతూ ఉంటుంది. ఎగిరిపోతూ ఎగిరిపోతూ దేవ కంట కనపడుతుంది. అటువైపుగా వెళ్తున్న దేవ సడన్గా ఆ గుడి దగ్గరకు వచ్చేసరికి బైక్ ఆగిపోతుంది అనమాట. ఇదేంటి ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వడం లేదని అనుకుంటూ ఉంటే ఆ ముడుపు కాగిత గుడ్డొచ్చి దేవ మొహం మీద పడుతుందనమాట. ఒక్కసారిగా దేవ మిథున అని పేర్లు చూసి షాక్ అయిపోతాడు. మిథునేమో దానికోసం పరిగెత్తుకుంటూ వస్తుంది. అది దేవా దగ్గరికే చేరేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి దేవానే చూస్తూ ఉంటుంది మిథున. ఆ ముడుపు గుడ్డ వచ్చి దేవా దగ్గరికి చేరేసరికి మిథునకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం వచ్చేస్తుంది, నేను అనుకునేది ఖచ్చితంగా నెరవేరుతుంది అని. ఇక మిథునాని చూసి దేవా షాక్ అయిపోతాడు, ఇక్కడుంది ఏంటి అన్నట్టుగా.